సార్, ఎలక్షన్ ఎలాగో వస్తుంది తెలిసిందే. సో అందరికీ మనం అందరం అంటే పక్క రాష్ట్రపు ముఖ్యులు, ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతోంది, ఏం మార్పు రాబోతోంది అనే కుతూహలం కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా ఇంతకుముందు పరిపాలించినటువంటి chandrababu naidu గారి గురించి ఫస్ట్ తీసుకుందాం సార్. వారి స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, ఆయన జర్నీని మీరు గమనించారు కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్కి ముందు ఎలాగ ఉండబోతోంది అనేది కొంచెం మాకు వివరంగా చెప్పగలిగితే.
chandrababu naidu 2014లో ఫస్ట్ టర్మ్ సపరేట్ అయిన తర్వాత, రాష్ట్రాలు విభజన అయినాక ఏదో అనుభవం ఉన్నవాడు, అతని వల్ల ఏదో మేలు జరుగుద్ది, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టగలడు అని నమ్మి, ప్రజలు నమ్మి, ఇతర పార్టీలు నమ్మి అతన్ని ముందుకు తోశారు.
ఓకే,
అతను ఆ నమ్మకాన్ని వమ్ము చేశాడు. ఎలా చేశాడు అంటే, ఆంధ్ర రాష్ట్రానికి ఆయన అంత గతంలో 9 ఏళ్ళు జాయింట్ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీరని నష్టం కలిగించాడు ఆయన.
ఎలాగంటారు సార్? అంటే నష్టం
ఎలా చెప్తా ఎలాంటి నష్టాలు జరిగాయి? 146 కేంద్ర సంస్థలు వస్తే, కేంద్ర సంస్థలు రాష్ట్రానికి మంజూరైతే ఏ ఒక్క సంస్థను కూడా ఆయన ఆంధ్రప్రదేశ్లో పెట్టాల. అన్నీ వరంగల్లు, హైదరాబాదు, అక్కడికే అన్ని సంస్థలు అక్కడే. అది ఫారెన్సిక్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అన్ని సంస్థలు తెలంగాణ ప్రాంతానికి పరిమితం చేసేది ఆంధ్ర రాష్ట్రానికి ఒకటి ఇవ్వాల.
అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా సార్, అలాగేమన్నా ఆలోచించి ఉండొచ్చేమో.
ఉమ్మడి అన్నప్పుడు మరి ఉమ్మడి అన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఇవ్వాలి కదా. ఆంధ్ర రాష్ట్రానికి 146 సంస్థలు వస్తే కేంద్రం నుంచి ఆయన హయాంలో 9 ఏళ్లలో ఒక్క సంస్థ కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాల. అన్నీ తెలంగాణ తెలంగాణ అని, అదే తెలంగాణ ఒక సంస్థానం, ఆయన సంస్థానానికి అధీశుడు అయిపోయాడు అన్నట్టు తెలంగాణ అని హైదరాబాద్ కాన్సన్ట్రేట్ చేసుకున్నాడు. ఇంకోటి Vizag railway zone. Vizag railway zone లో 7 రైల్వే లైన్లు భువనేశ్వర్ కలిపేసింది అప్పుడు ప్రభుత్వం.
ఓకే.
కలిపేసినప్పుడు ఈయన సీఎం వాటిని అడ్డుకోకుండా నిమ్మక నీరెత్తేట్టు కూర్చున్నాడు. అది కలిపేయటం వల్లే రైల్వే జోన్కి ఆస్కారం లేకుండా పోయింది. ఇవాళ ఆ రైల్వే జోన్ కావాలి అంటే మళ్ళీ ఆ 7 లైన్లు వెనక్కి తెచ్చుకోవాలి.
ఓకే.
ఒకసారి ఒక పరరాష్ట్రానికి ఇచ్చేసినాక మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటే మామూలు విషయం కాదు, అది సాధారణ విషయం కాదు. 2 స్టేట్ల మధ్య గొడవ చూసాం. అట్లా దాని మీద అబాధ్యతగా ప్రవర్తించాడు. Kadapa steel plant iron ore అక్కడ అవైలబుల్ కాదు కనుక మీరు ఐరన్ ఓరు రేపు ఇన్ని కోట్లు పెట్టి ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి కడితే దానికి ఐరన్ ఓరు లేకపోతే ఇట్లా ఐరన్ ఓరు మీరు ఎట్లా దాన్ని సాధిస్తారు, రేపు లీగల్ హజిల్స్ లేకుండా దాన్ని ఎట్లా సాధిస్తారని అంటే చంద్రబాబు పీరియడ్లో దానికి ఎక్స్ప్లెనేషన్ కానీ దాని క్లారిటీ కానీ ఇవ్వకుండా కడప స్టీల్ ప్లాంట్ అలా మూలపడింది. సో ఇట్లా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏ విషయం ఐఐటీలు కానీ ఏ విషయం అయినా కూడా ఆయన ఎంతసేపు తన యొక్క సొంతం తన అమరావతి అని చెప్పి అమరావతి 1600 ఎకరాలు సింగపూర్కి ఇచ్చాడు. సింగపూర్కి ఇచ్చి అది కూడా వాళ్ళు తేలిపోయింది. సింగపూర్కి ఇచ్చి గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీల్ కూడా అది కూడా అబద్ధం ఆడేశాడు. ఇప్పుడు ఆ గవర్నమెంట్ టు గవర్నమెంట్ అగ్రిమెంట్ కాదు అది.
హుహు.
ఒక ఈశ్వరన్ అని ఒక మినిస్టరు అతని సొంత దీంతో అగ్రిమెంట్ చేసి ఆ ఈశ్వరుడు ఇప్పుడు అవినీతి పరుడు అని చెప్పి వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళ అతని పేరు అతను తీసుకొచ్చి హంగామా చేసి అతని సొంత కంపెనీతోటి టైఅప్ చేసి సింగపూర్ గవర్నమెంట్ తోటి అన్నాడు. 16 ఎకరాలు ఇక్కడ సింగపూర్ సిటీ ఏర్పడుతుంది, ఎకరం 10 కోట్లు అయిపోద్ది, సెల్ఫ్ ఫైనాన్స్, ఎవరు ఫైనాన్స్ ఇవ్వక్కర్లేదు అమరావతికి ఒక డ్రామా చేశారు. వాళ్ళు భూమి పూజ కాదు కదా, ఏమీ చేయలేదు, 5 ఏళ్ళు పోయింది. అలాగే దుబాయ్ సిటీకి 50 ఎకరాలు ఇచ్చాడు. ఇచ్చి ఏమన్నాడు, ఇక్కడ ఈ 7 స్టార్ హోటల్ ఒకటి వస్తుంది, మల్టీ ఇది హాస్పిటల్ వస్తుంది, బ్రహ్మాండ అన్నాడు. 2018 అంతా ఓపెన్ అవుతుంది అది ఇది అన్నాడు. భూమి పూజ కూడా జరగల. ఇట్లా ఆయన ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రామిసులు చేసి అన్ని మోసం చేసి అమరావతిలో అసలు అక్కడ రాజధాని పనికిరాదు, 3 పంటలు పండే ఆ ప్లేస్లో రాజధాని పనికిరాదు అని శివరామకృష్ణన్ ఇది క్లియర్గా చెప్పింది.
హ్మ్.
వేరే ప్లేస్ కమిటీ చెప్పింది.
కమిటీ. హ్మ్.
దాన్ని పక్కన పెట్టేసి నారాయణ కమిటీ, నారాయణకి భూమి దీనికి సంబంధం ఏముంది, నారాయణ కమిటీని ఒకటేసి అమరావతిలో రాజధాని అన్నాడు. అన్ని టెంపరీ.
అంటే నారాయణ కమిటీ అంటే ఎవరు? అంటే ఎవరికి రైట్స్ ఉంటుంది సార్ ఆ కమిటీ వేయడానికి?
ఆ కమిటీకి ఎక్స్పర్ట్స్ అమ్మా, భూమి దీన్ని బట్టి ఈ భూమిలో ఇది ఎంత, దీని నీటి సారం ఎంత అని డిసైడ్.
హ్మ్. అవును. అవును.
ఆ నారాయణ దానికి సంబంధం లేదు, ఆ సైంటిస్ట్ కాదు ఏమీ కాదు. నారాయణ కమిటీ వేసేసి పెట్టేశాడు. అది చంద్రబాబు అంటే ఎక్స్పర్ట్ కమిటీ యొక్క సూచనలు పక్కన పెట్టి తన భూదందా కోసమని చేశాడు.
ఎవరేసారంటారు? chandrababu naidu గారు. హ్మ్.
బ్రహ్మ ఓ చేసేసి అన్ని టెంపరీ ఎవరు కట్టమన్నాడు? నువ్వు టెంపరీ కడతానని రాజధాని అడిగారు ఎవరన్నా?
హ్మ్.
కడితే
అంటే ఇప్పుడు అప్పుడు ప్రయత్నించింది పర్మనెంట్ రాజధానికి కాదా?
కాదు, అన్ని టెంపరీ కన్స్ట్రక్షన్ అన్ని టెంపరీ, తర్వాత ఎప్పుడో మళ్ళీ పర్మనెంట్ వేరే కడతామని రకరకాల డ్రామాలు ఆడారు.
టెంపరరీ రాజధానికా?
సో మొత్తం దుష్టభూయిష్టంగాను కేవలం తన ఆస్తులు సంపాదించుకోవడానికి, తన మనుషులు ఆస్తులు సంపాదించుకోవడానికి రియల్ ఎస్టేట్ దందా కింద దాన్ని హంగామా చేసి బొమ్మలు చూపించి జనాలను మోసం చేయదు, ఏమీ చేయలేదు. సో రాష్ట్రం కుంటుపడిపోయింది.